బాల్కొండ నియోజకవర్గం కమ్మర్పల్లి మండలం అమీర్నగర్ గ్రామం నుండి నా పేరు కందారి భూమారెడ్డి. ఇట్టి విషయం మన రేవంత్ అన్న చేస్తున్న కార్యక్రమాలపై ఫ్రీ బస్సు కానీ, ఉచిత బస్సు మహిళలకు, మరియు అలాగే ఉచిత గ్యాస్ కలెక్షను, ఉచిత విద్యుత్తు మరియు రైతు బంధు ఇవన్నీ ఇస్తున్నందుకు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ గ్యాస్ సిలిండరు మరియు అలాగే రైతులకు రైతు రుణమాఫీ చేస్తున్నటువంటి మన కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే బాల్కొండ ఇన్ఛార్జ్ సునన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు కేతం గంగారెడ్డి, మాది కమ్మర్పల్లి మండల్, అమీర్నగర్ గ్రామము. నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడిని, అట్లనే మా మిత్రుడు కందరి భూమారెడ్డి కూడా. అయితే ఈ ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ టైం నుంచి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, ప్రతి ఇంటికి 200 యూనిట్ల లోపు కరెంటు కావచ్చు, 500కు సిలిండర్ కావచ్చు, ఇలాంటి ప్రజలకు ఎంతో ఉపయోగపడే కార్యక్రమాలు చేపడుతున్నారు. అట్లనే ఈ మధ్యనే ప్రతి రైతుకు, ప్రతి కుటుంబానికి 2 లక్షల రుణమాఫీ కూడా చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ రెడ్డి గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని మా నియోజకవర్గానికి ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తున్నారు. వారికి కూడా ఈ సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పక్షాన, మా అమీర్నగర్ గ్రామ ప్రజల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.